గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ అర్జునం వందే జగదే కవీరం ఓం యా దేవీ సర్వూతీషు శక్తి సంస్థిత నమస్తై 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 నమో నమ ఓ శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమ మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ ఇప్పుడు మనకి పద్నాలుగు లోకాలు ఉన్నాయంటారు పద్నాలుగు లోకాలకి మరి రసాతల అతుల సుతల రసాతల ఇలా పద్నాలుగు లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన ఏడు లోకాలు భూమి కింద ఏడు లోకాలు అవంతా కూడా చెబుతారు మన పండితులు అదే చెప్తారు ఉన్నాయని చెప్తారు మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు మహాసంకల్పంలో ఉందంటారు అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అట్ ద సేమ్ టైం ఏమని చెప్తారు ఇవి మైథలాజికల్ స్టోరీస్ పురాణ గాథలు అంటారు రాముణ్ణి కృష్ణుణ్ణి రాముడు పురాణ దేవుడా కృష్ణుడు పురాణ దేవుడా రియల్ టైమ్ దేవుడు అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి ఆయన ఎవరండి దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్ మనలో ఉన్నటువంటి శక్తికి మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి మనము ఉన్నాం ఆయన ఒకడే రాముణ్ణి పట్టుకున్నాడు ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు మనం ఒక గురువుని మారుస్తాం గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు అలాగే అశ్వత్థామ అశ్వత్థామ తెలుసు కదా మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు ఉప పాండవుల్ని చంపేస్తాడు మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉప పాండవులను చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో ఒరే నాయన నీకు అన్ని రోగాలు వచ్చేయాలా రోగాలంతా కూడా ఈ కుండపెంకు పెంకు ఉంటుంది కదా తామర వస్తే ఇలా గీక్కుంటాం సురియాసిస్ తామర ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా వచ్చేయాలి నీకు అని నాకు చావు ఎందుకు రా అందరూ రాకూడదని కోరుకుంటాం కదా నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని ఇచ్చేస్తున్నాను కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఒక సప్త చిరంజీవిని చేసేసాడు ఇక కృపాచార్యుడు ఉన్నాడు ఆయన ఎవరండి ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు అది అంత వీరత్వం శివుణ్ణి ఎవరైనా మనం జయించకుండా శివుణ్ణే అంత శక్తి ఉంటుందా ఇంట్లో కానీ అనమాట చెప్పడం అలా నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామైపోయాడు మనకి కృపాచార్యుడు అయిపోయాడు స్వామి అయిపోయాడు ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేశాడు ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని నాయనా హనుమా శాశ్వతంగా నువ్వు చిరంజీవి వైపో భూమి మీద ఉండు నువ్వు మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి ఎక్కడికి వచ్చేసేయాలా నువ్వొచ్చే బ్రహ్మం నవమ బ్రహ్మమైపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయస్వామికి నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు ఈ విభీషణుడు ఎవరండి రామణాసుడు తమ్ముడు ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి విభీషణుడు నిజాయితీకి మారిపోయారు తన అన్నకి చెప్పాడు నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు శోర్పణకాలు అంతా మనం మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు మంచి మార్గాలని రైటియస్నెస్ అని చూపించాడు కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు ఇక మహాబలి బలి బలి చక్రవర్తి తెలుసు కదా ప్రహ్లాదుడి యొక్క మనవడు ఆయన దానం గుణంలో ఇంకా అది తిరుగులేదనమాట కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది సో అందువల్ల నేను దానం చేస్తున్నాను అని చాలామంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి అస్సలు చెప్పుకోకూడదు అనమాట కుడి చేత్తో చేసిన దానం ఎడమ చేత్తో చేయ తెలియకూడదు ఒక సప్త చిరంజీవి నెక్స్ట్ పరశురాముడు ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి ఆయన ఆయన ఎదురైతే మనకు డేంజరే ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిష్టాడు మాత్రం ఏసుడే ఏసుడే ఇరవై ఒక్క మందిని మొత్తం కంప్లీట్గా నరుక్కుంటే వెళ్ళిపోతాడు నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి మా గరికిపాటి గారు మా గారు వీళ్ళంతాను ఆయన భీముడండి మరి మా శర్మ తర్వాత వద్పత్తి పద్మగారరావు గారు వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకులు అండి అయ్యా నండూరు శ్రీనివాస్ గారు మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిస్ట్ ఆయన ఆయన ఎదురొస్తే మనకు భయం దడదడా గుండె దడదడా అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు నెక్స్ట్గా వీళ్ళందరూ ఉన్నారు వ్యాసుల వారిని మర్చిపోయాం ఈయన ఒక గొప్ప ఋషి నారాయణమూర్తి యొక్క అవతారము ఈయన ఏంటండి ఈయన చక్కగా వేదాలను విభజించాడు మహాభారతాన్ని రాశాడు వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు రజనీకాంత్ ప్రతి సంవత్సరము వెళ్ళి మరి ఈ కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు వెళ్తారు అది నిజం కూడా అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీసారు చూసారు మహావతార్ బాబా మహావతార్ బాబా ఎవరండి లహరి మహాశయుడు ఆయన శిష్యుడు లహరి మహాశైడు లహరి మహాశైడ్ శిష్యు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ యుక్తేశ్వర బాబాజీ శిష్యుడు మనకి మన గురుదేవులైనటువంటి పరమహంస యోగానందుల వారు మరి ఈ మహావతార్ బాబాజీ కూడా మనకి ఈ అక్కడే ఇమోర్చల్గా శాశ్వతత్వాన్ని కలిగి హిమాలయ పర్వతాల్లో ఉంటారు ఈ గ్యాంగ్ గ్యాంగ్ అంతా ఎక్కడుంటారా అంటే హిమాలయ పర్వతాల్లో ఉంటారు సింపుల్గా చెప్పేస్తారు మరియు ఈ మధ్య కాలంలో హిమాలయ పర్వతం ట్రెండ్ అయిపోయింది ఆ కాలంలో హిమాలయాలు అనేవారు ఇప్పుడు శంభాలా నగరం ట్రెండ్ వచ్చింది ఇలా ఆంజనేయ స్వామి కదలిక కదలివనంలో వనంలో ఉంటాడని అరటిపళ్ళు అంటే ఇష్టమని ఇలా రకరకాలుగా చెప్తారు మొత్తం మీద హిమాలయాస్లో స్పిరిచువల్ మాస్టర్స్ ఉంటారు ఒక రంజన్ సర్కార్ అంటే ఆయన ఆనందమూర్తి గారు సుభాష్ చంద్రబోస్ మేనల్లుడు ఆనంద్ మార్గాన్ని స్థాపించినటువంటి ఆయన పరమహంస యోగానందుల వారు వీళ్ళందరూ కూడా హిమాలయ వివేకానందుడు రామకృష్ణుడు అండి చచ్చిపోయారు కదండీ చచ్చిపోతే ఐన్స్టెంట్స్ థీరీ ఆఫ్ రిలేటివిటీ ఏం చదివి వేరు ముద్దు బొర్రలు చచ్చిపోతారు ఎక్కడన్నా గురువులు స్పిరిచువల్ మాస్టర్స్ మీ మీ పితృదేవతలు చచ్చిపారని చచ్చిపోయారు పైకి వెళ్పారా ఎనర్జీస్ ఉండవా ఇక్కడ థీరి ఆఫ్ రిలేటివిటీ అని చెప్తుంది స్థూల శరీరం బాడీ ఎనర్జీ అక్కడే ఉంటుంది ఇది మాయమే ఎనర్జీ ఉంటుంది లోపల శక్తి అక్కడికి పోతుంది అదే భగవద్గీతలో చెప్పారు మరి ఇలా ఎంతో డీప్ నాలెడ్జ్ కావాలి దీనికి అలా మనకేంటంటే ఈ యొక్క సప్త చిరంజీవులందరినీ కూడా మనం హిమాలయ పర్వతాల్లో మనం దర్శించుకోవచ్చు రజనీకాంత్ గారే కాకుండా చాలామంది గొప్ప గొప్ప సినిమాక్టర్లు అంతా కూడా మనం పేర్లు చెప్పకూడదు వీళ్ళంతా ధనవంతులు మనం అప్రకోటేశ్వర్లు కూడా మహోతార్ బాబాని ఈ సప్త చిరంజీవుల వేటలో వీళ్ళంతా వెళ్తారు దర్శనాలు చేసుకుని వస్తున్నారు మరి అయితే ఏమండీ నగరమే వెళ్ళిపోయారు వాళ్ళే చెప్తారు ఫోర్త్ డైమెన్షన్లో చూడాలి శంబాలా గ్రామంలో మానవులు ఎవరు వెళ్ళలేరు మానవులు మాత్రం స్థూల శరీరంతో వెళ్ళలేరు ఆత్మతో వెళ్ళిపోవాలా అంటే సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోవాలా వీళ్ళ ఏమన్నా పరమహంస యోగానందుల వారులా వీళ్ళు ఆయన ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి పుస్తకంలో ఏమన్నా రాస్తారు బాడీ విత్ టూ సోల్స్ ఒకే శరీరంలో రెండు ఆత్మలు ఉన్నాయి రెండు చోట్ల దర్శనం అయ్యే సెయింట్లు ఉన్నారు స్లీపి స్లీప్లెస్ సెయింట్ ఉన్నాడు ఆయన ఇలా మహాత్ములంతా కూడా హిమాలయ పర్వతాల్లో తపస్సు చేస్తూ ఉంటారు ఇటువంటి వాళ్ళని చూడాలని చాలా సంతోషంగా చాలా ఉత్సుకత ఆతృత ఉంటుంది అది ఒకటే సరిపోదు భక్తి కావాలా డివోషన్ కావాలా డెటర్మినేషన్ కావాలా అండ్ స్ట్రాంగ్ డెడికేషన్ కావాలా ఇది లేదు మనలో అందుకే కనబడరు మన కాళ్ళు అయితే రాణిఖేట్ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రాణిఖేట్ పర్వతాల్లో కూడా ఒక ఒక యోగి ఆత్మకథలో లహరి మహర్షిడికి మహాకర్ బాబాజీ గారు ఆయన్ని గుర్తించి ఆయన పూర్వజన్మను గుర్తు చేసి ఆయనకి దర్శనాన్ని ఇస్తారు తర్వాత ఆయన పర్సనల్ కాంటాక్ట్ ఆనందమూర్తి గారు కూడా పర్సనల్ కాంటాక్ట్ ఆజ్ఞాన చక్రాన్ని పట్టుకుని మరి ఈరోజు నేతా అంబానీ గారు ముఖేష్ అంబానీ గారు సుశీల్ గోయంక గారు శ్రీమా గోయంక గారు సత్యనారాయణ గోయంక అంటే అని మీరు చెప్తున్నారు కదా అలాగే శ్రీ శ్రీ రవిశంకర్జీ గారికి అలాగే రామ్ దేవ్ బాబాయిల్ అంతా ప్రభా రంజన్ సర్కార్ శిష్యులు టాటా బిర్లా నిశాంత్ బిర్లా నిర్మలా బిర్లా హేమ హేమీలంతా కూడా అలా మనకి లహరి లహరి మహాశేయుడికి ఒక గుహలో వెళ్ళి నాయన ఆ గుహలో ఏముందో చూడు అంటారు చూడు అంటే ఈయన ఏముంది నాకు టైం అయిపోతుంది ఏముంది అని అంటాడు దొప్పడు ఉంది గమనంలో ఉంది అంత బూజు పట్టేసి ఉందంటే అప్పుడు మహాతర్ బాబాజీ వచ్చి ఇలా ముట్టుకుంటారు ఆజ్ఞ చక్రాన్ని ముట్టుకోగానే అది యాక్టివేట్ అయిపోయి ఇప్పుడు నేనే పూర్వ జన్మలో నేను ఇక్కడ తపస్సు చేశాను ఇవన్నీ కూడా ఉండిపోయినాయి అని చెప్తారు అదంతా కూడా లహరి కి ఏం చెప్పారు మహోత్త బాబాజీ ఒక యోగి ఆత్మకథలో మనం చదవండి నేను కూడా తర్వాత చెప్తాను ఇప్పుడు మన వాళ్ళంతా కూడా దొంగ శక్తిపాతాలు దొంగ పర్సనల్ కాంటాక్ట్లు ఇవన్నీ ఇస్తున్నారు మహాత్మలకు అలా ఉండదు ఒక రమణ మహర్షి ఒక స్వామి వివేకానందు రామకృష్ణ మహిళ లాంటి వాళ్ళంతా చేయరలాగా వాళ్ళంతా కూడా హిమాలయ పర్వతాల్లో ఉంటారు సజీవులై ఉంటారు అందువలన భౌతిక శరీరం లేకపోవచ్చు బట్ దే విల్ హ్యావ్ ద సూక్ష్మ శరీరము యాస్ట్రల్ ట్రావెల్ అంటాము కాబట్టి ఎనర్జీ అక్కడే ఉంటుంది ఆ ఎనర్జీస్ ఎనీ ఫిజికల్ ఫామ్లో మనకి దర్శనాలు ఇస్తారు అంతేగాని ఇప్పుడున్నటువంటి యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు తర్వాత అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఈ వీళ్ళంతా చెప్పేదంత సోదనమాట కాబట్టి పరమహంస యోగానందుల వారు రమణ మహర్షి వివేకానందులు రామకృష్ణ పరహంస ప్రభాతరంజన్ సర్ కార్ పరమహంస యోగానందుల వారు వీళ్ళు వీళ్ళు అబద్ధం చెప్తారండి మహాత్ములు జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు వీళ్ళంతా కూడా రామానుజాచార్యులు వారు వీళ్ళంతా అక్కడ ఉంటారు కాబట్టి స్పిరిచువల్ మాస్టర్స్ యొక్క అనుగ్రహం ఉంటే మాత్రమే మనకి వాళ్ళ మనం దర్శనం చేసుకోగలుగుతాం మాణికేశ్వరి మాత ఉందండి మాణిక్యేశ్వరి మాత్రం కలవడానికి నేను బోడుసార్లు ఆ ఆగకుండా రాయచూరు దగ్గర ఇప్పుడు యనమ ఇక్కడ ఉన్నటువంటి కర్ణాటకలో మరి ఉంది అమ్మవారి అక్కడికి వెళితే నాకు అర్థమయ్యేది కాదు ఏమంటే ఇటు సైడ్ ఇస్తారు దర్శనం అది అట్టిస్తున్నారు ఆ తల్లి పేపిస్తున్నారు ఇట్టేపిస్తున్నారు అని పరిగెడలు ఇట్టేవాళ్ళం అదిగో వచ్చేసిన దర్శనం అయిపోయిన త్రిశూలం పట్టుకుని అనేవారు ఆ తల్లి మరి అందరికీ శక్తి స్వరూపిణి అంటారు ఇలా గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారనమాట అటువంటి వాళ్ళు ఏ రాశి వాళ్ళకి ఎవరు దర్శనాలు అవుతాయి ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు ఇది చేయాలంటే ఎలాగ జ్యోతిషపరంగా స్పిరిచువలిజంని జ్యోతిషపరంగా ఏ ఏ రాష్ట్రాల వారు ఏం చేస్తే ఎలా నడుచుకుంటే అసలు గ్రహస్థితుల గతులు ఎలా ఉన్నాయి అటువంటి వాళ్ళ దర్శనం ఎలా ఇస్తారు స్పిరిచువల్ మాస్టర్స్ ఆజ్ఞ ఉంటేనే మాత్రమే మనం అడుగు పెట్టగలుగుతాం కాబట్టి ఇట్లాంటి సందేహాలన్నింటికి కూడా మనం మీ జాతకాలు కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మా అమెరికా ఆఫీస్ని సంప్రదించాలి మీరు ఆ నార్త్ కరోలినా చార్లెట్లో మేము ఆఫీస్ ఉంది అమెరికన్ ఆఫీసు అమెరికాలో నాసా రిపోర్ట్స్తో మనము అందరికీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ అంటే ఏంటి పేద ప్రజలకి అనాథలకి సాధు సాధువులకి వీళ్ళకి సహాయం చేసే నిమిత్తంగా మీ అందరికీ కూడా వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ని కాబట్టి మీకు అందరికీ అందుబాటులో ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం జరుగుతుంది నేను ఒక ప్రొఫెసర్ని అదరవణ మీద పండితుంది కాబట్టి జాగ్రత్తగా నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా చేయండి నా పేరు కొట్టగానే వేరే వాళ్ళ జ్యోతిష సెంటర్లు నా పేరు కొట్టగానే వాళ్ళ ఫోన్ నెంబర్లు అలా వస్తున్నాయి గూగుల్లోనూ అక్కడ కాబట్టి కబర్డార్ జాగ్రత్తగా ఉండండి నన్నే డైరెక్ట్గా మా అమెరికన్ ఆఫీస్ మాత్రమే ఓన్లీ వన్ రిజిస్టర్డ్ ఆఫీస్ అక్కడ కాంటాక్ట్ చేసుకుని నన్ను తప్పకుండా డబ్బులు అనేటటువంటిది ప్రాతిపదిక కాదు అది పక్కన పడేసి అనాథల రి నిస్సహాయుల్ని పేదవారిని సాధువుల్ని వీళ్ళని దర్శించుకునే వాళ్ళకి సహాయం చేసుకుంటేనే మనకి ఈ యొక్క సప్త చిరంజీవులు దొరుకుతారు ఏ ఏ రకంగా మనకి జాతకాలు ఎలా ఉన్నాయి ఎలా దొరుకుతారు వాటికి పరిష్కార మార్గాలు ఏం చేసుకోవాలి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ధనుసు రాశి ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా మనకి అర్ధాష్టమ శని నడుస్తాడు రాహువు మనకి ఉభయతారకంగా తారకంగా మారిపోతాడు అక్టోబర్ పద్దెనిమిది వరకు ఒక ఊపు ఊపేస్తారు మీరు అంతా కూడా ధనుశ్రష్ వ్యాపారాలు ఉద్యోగాలు ఆ తర్వాత నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు వచ్చేయడానికి ఉంటాయి కాబట్టి ఎటువంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించుకోవాలి ఇక ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి ఏమండి మేము కోట్ల రూపాయలు అధిక వడ్డీకి తెచ్చుకొని మేమంతా కూడా మరి అనేక రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తున్నాము ఆ వ్యాపారాలన్నీ కూడా బిల్డింగ్లు కట్టాము ఫ్లాట్లు కట్టాము ఇవన్నీ కూడా అమ్ముడవట్లేదు కూరగాయలు టమాటాలన్నీ బయట పంపడం ఇవన్నీ చేస్తున్నాము అనేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వీళ్ళందరికీ కూడా కాస్త కడిపి కళ్ళ తుడుపు చర్యగా కొంతవరకు మీరంతా కూడా పరిస్థితి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మెరుగుపడడానికి అవకాశాలున్నాయి అదేవిధంగా మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత అప్పులు అధికంగా మీకు రావడానికి ఉన్నాయి అంటే ఆదాయాలు లేవండి మాకు అప్పులు చేసుకోవడం ఏంటంటే బిల్డింగ్ కడతామయా నీకు అప్పులు ఇవ్వాలి కదా ఎవడో ఒకడు అడిగితే ఇచ్చేస్తారు అప్పులు వస్తాయన్నమాట ఇది గ్రహం ప్రసాదించినటువంటిది దేవుడు ప్రసాదించినటువంటిది కాబట్టి దానికి కూడా మనం దైవజ్ఞుల్ని సిద్ధాంతుల్ని మరి ట్విస్టింగ్ చేసేసి నీట్ కావాల్సిన ఆన్సర్ ఇచ్చేదాకా వాళ్ళు బురదనేస్తే ఎలా కుదురుతుంది కుదరదు గ్రహాలన్నీ సార్ రిపోర్ట్స్ని బట్టి చెప్తాం కాబట్టి ఇటువంటి ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి సంతానం ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇల్లు కంటారు చేపల రొయ్యల చెరువులు బ్రహ్మాండంగా ఉంటాయి అన్ని భౌతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కచక్కగా వెళ్ళిపోతాయి మరి రాశి వారికి అందరికీ కూడా మనకు ఒక బోనస్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉంది మరి వీళ్ళందరికీ కూడా నూత ఈ యొక్క సంవత్సరంలో సప్త చిరంజీవుల్లో ఒక్కళ్ళ యొక్క దర్శనం అవడానికి అవకాశాలు ఉన్నాయి కృపాచార్యుల వారి యొక్క దర్శనాలు అవ్వడానికి ఉన్నాయి ఎక్కువ చేతి పని వాళ్ళు స్కిల్డ్ పర్సన్స్ వీళ్ళటువంటి వాళ్ళు స్కిల్ పర్సన్స్ అండ్ హైలీ శాలరీడ్ జాబ్స్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మనకి కృపాచార్యులు వారి దర్శనానికి అవకాశాలు ఉన్నాయి మరి వీళ్ళందరూ కూడా కృపాచారులు వారు మామూలు ఇది కాదు నాయన సాక్షాత్ శివస్వరూపు కాబట్టి భవానీ మాలలు వేసినటువంటి వాళ్ళు అయ్యప్ప మాలలు వేసినటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మనకి ఈ యొక్క హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఎత్తుక్కోండి మీ గురువులను మీరు ఎత్తుక్కోవాలి అండ్ ఈ యూట్యూబ్లో ఫ్రీగా దొరికేటటువంటి జ్యోతిష్కులు వీళ్ళ గురువులు ఎలా అవుతారు నెవర్ దే కెన్ బికమ్ కాబట్టి హిమాలయ పర్వతాల్లో ఉన్నటువంటి సైన్స్ ఈ లిస్టులో మాత్రమే మళ్ళీ ఎవడో ఇష్టం వచ్చిన ఎవడో గడ్డాలు మేసాలు పెట్టేసుకుని ఏదో సన్యాసి పాదాల మీద అన్నం పెట్టడాలు సమాజాన్ని చెడగొట్టుంది సప్త శాస్త్రాలు చెప్పినవి వీళ్ళు సప్త చిరంజీవులు వీళ్ళు జగద్గురువులు వీళ్ళు సద్గురువులు సద్గురు సద్గురువులు అని చెప్పారు దత్తాత్రేయ స్వామి వారు ఆదిశంకర్ రమణ మహర్షి ఇలాంటి వాళ్ళని డిఫైన్ చేసింది మేము ఇష్టం వచ్చినట్టు గురుగారి గురుగారిని కాకపోని ప్రతి ఒక్క ప్రతి పనికి మనలోని గురువుగారు గురుగారు అంటే ఎట్లా కుదురుతుంది కుదరదు అంటే ఈ యొక్క అందుకే మీకు కష్టాలు అనమాట అవన్నీ తగ్గించుకోండి ముఖస్థుతి తగ్గించుకోవాలి లేకపోతే ఈ యొక్క ధనుసు రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ అర్ధాశ్రమ శని ఉన్నాడు కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పాము నల్ల నువ్వుల నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నడుపు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆమె యొక్క మంత్రజపాన్ని కానీ మీ ఇళ్లలో జరిపించుకోండి నువ్వుల ఉన్నల్ని చేసేసి పేద ప్రజలందరికీ కూడా పంచిపెట్టండి అదేవిధంగా దేవతా వృక్షాలు అయినటువంటి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి బ్రహ్మాండంగా మీ యొక్క కోరికలు తీరుపుతాయి శుభమస్తు